లక్ష్మీ గవ్వలను ఇంట్లో ఉంచడం ద్వారా లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. భవన నిర్మాణ సమయంలో ఏదో ఒక ప్రదేశంలో గవ్వలు కట్టాలి. కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసే సమయంలో గవ్వలు పెట్టి గుమ్మానికి తప్పనిసరిగా కట్టాలి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానం పలికినట్లు అవుతుంది. పసుపు రంగు వస్త్రంలో గవ్వలు పెట్టి పూజా మందిరంలో ఉంచి లలిత సహస్రనామాలతో కుంకుమార్చన చేయడం వల్ల ధనాకర్షణ కలుగుతుంది. డబ్బులు పెట్టే ప్రదేశంలో గవ్వలు డబ్బుకు తాకేలా ఉంచడం వల్ల రోజూ ధనాభివృద్ధి ఉంటుంది. వివాహం ఆలస్యమవుతున్నవారు గవ్వలను దగ్గర పెట్టుకోవడం వలన వివాహ ప్రయత్నాలు శీఘ్రంగా జరుగుతాయి. వివాహ సమయంలో వధువరుల చేతికి గవ్వలు కడితే నరదృష్టి ఉండదు. కాపురం సజావుగా సాగుతుంది. గవ్వలు శుక్రగ్రహానికి సంబంధించినవి కావడంతో ధనానికి లోటుండదు. ఎక్కడైతే గవ్వలు గలగలు ఉన్న చోట శ్రీలక్ష్మీదేవి నివాసం ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.